హే హాయ్ ఫ్రెండ్స్, మనందరికీ తెలుసు షాప్లో ఏది కనబడుతుందో అదే ఎక్కువ అమ్ముడవుతుందని. ఈ మాటను నిజం చేస్తూ కంపెనీస్ అన్నీ కూడా మార్కెటింగ్ కోసం ఎన్నో విధాలుగా కోట్ల రూపాయల్ని ఖర్చు చేస్తూ ఉంటాయి. ప్రత్యేకంగా అడ్వర్టైజ్మెంట్ గురించి మాట్లాడితే తమ ప్రోడక్ట్ అన్నిటికంటే బెస్ట్ అని సేల్స్ పెంచుకోవడానికి ఎన్నో రకాల క్రియేటివిటీని చూపించాల్సి ఉంటుంది. వాటిని చూసి మనం కూడా స్టోర్స్ లో కొనడానికి బయలుదేరుతాం. కొన్ని ప్రోడక్ట్స్ ని చూడగానే ఇవి యాడ్ లో ఎందుకు కనబడదు అని మనకు మనసులో ఒక ప్రశ్న పుడుతుంది. దానికి ఆన్సర్ ని ఈ వీడియోలో తెలుసుకుందాం. అందుకని వీడియోకి ఒక లైక్ కొట్టి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇయాల్టి వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటది కాబట్టి చివరి దాకా చూడండి. నేను మీ Patlu Prakash. Let's begin the video. Ice cubes. మనందరం ఎన్నో యాడ్స్లలో వివిధ రకాలైన కూల్ డ్రింక్స్ ని చూసే ఉంటాం. పైగా వాటిని కొనుక్కుని తాగుతూ ఉంటాం, దాహాన్ని తీర్చుకుంటూ ఉంటాం. ఈ కంపెనీలు తమ డబ్బు దాహం తీర్చుకోవడానికి అవి చాలా తెలివిగా మనల్ని పిచ్చోళ్ళని చేస్తాయి. చాలా సార్లు మీరు చూసే ఉంటారు, యాడ్స్ లో కూల్ డ్రింక్స్ ని ఐస్ క్యూబ్ తో నిండి ఉన్న గ్లాసులో పోస్తూ ఉంటారు. చూడ్డానికి చాలా అద్భుతంగా అందంగా ఉంటది. మనసులో అనిపిస్తుంది ఇలాంటి చల్ల చల్లని డ్రింక్ ఈ రోజే ఆర్డర్ చేద్దామని, ఇలాంటి చల్ల చల్లని డ్రింక్ ఈ రోజే ఆర్డర్ చేద్దామని. కానీ మీకు తెలుసా, ఈ యాడ్స్ లా చూపించే డ్రింక్స్ అస్సలు చల్లగా ఉండవు. మనకు చూపించే ఐస్ క్యూబ్స్ ప్లాస్టిక్ తో తయారైనవి. మీకందరికీ తెలుసు, ఒక సరైన షాట్ ని షూట్ చేయడానికి గంటల తరబడి సమయం తీసుకుంటారు. నిజమైన ఐస్ క్యూబ్స్ వాడితే అవి నిమిషాల్లో కరిగిపోతాయి. అంతేకాదు, ఈ డ్రింక్స్ లో కనిపించే నురుగు కోసం మార్కెటింగ్ టీమ్ టాయిలెట్ క్లీనర్ నుంచి లిక్విడ్ సోప్ వరకు వాడతారు. అంతేకాకుండా ఈ యాడ్స్ ని బెస్ట్ షాట్స్ గా షూట్ చేయడానికి తమ కస్టమర్స్ ని ఊరించడానికి రోబోట్స్ ని కూడా వాడుతారు. అందుకే ఒక కూల్ డ్రింక్ యాడ్ అద్భుతంగా రావడానికి కోట్లల్లో ఖర్చు పెడతారు. పిజ్జా. టీవీలో యమ్మీ పిజ్జా యాడ్ చూసి మనందరిలో ఎప్పుడో ఒకప్పుడు ఇలా జరిగే ఉంటది. అందులో చూపించిన పిజ్జా రంగురంగుల టాపింగ్ చీజ్ ని చూసి నోట్లో నీళ్ళొచ్చేసే ఉంటాయి. ఆ యాడ్ లో కనిపించే టాపింగ్స్, దూరంగా సాగే చీజ్ నిజానికి కరిగించిన మొసరెల్లా చీజ్ గ్లూ. ఆ కంపెనీలు సాగే చీజ్ ని చూసి ఆర్డర్ చేసి వాళ్ళ కంపెనీ సేల్స్ పెంచుకోవాలి అని కొంచెం మొసరెల్లా చీజ్ లో గ్లూని కూడా కలిపేస్తారు. దానివల్ల ఆ పిజ్జాలో చీజ్ స్పైడర్ మ్యాన్ నెట్లా దూరంగా సాగుతూ ఉంటది. విమల్. మనందరికీ తెలుసు, అడ్వర్టైజ్మెంట్ వాళ్ళు తమ సేల్స్ పెంచుకోవడానికి సెలబ్రిటీస్ తో పెద్ద అమౌంట్ లో సైన్ చేయించుకొని ఆ ప్రోడక్ట్ ని ప్రమోట్ చేయించుకుంటూ ఉంటారు. ఎందుకంటే మీకు ఇష్టమైన స్టార్ చేసిందే మీరు చేయడానికి ఇష్టపడతారు. విమల్ అనే పేరు గల గుట్కా కంపెనీ తమ ప్రోడక్ట్ ని ప్రమోట్ చేయడానికి సింగం సార్నే ఎన్నుకుంది. ఈ యాడ్ లో అజయ్ దేవ్గన్ విమల్ తింటున్నట్టు చూపిస్తున్నారు. ఈ యాడ్ లో ప్రసిద్ధ సెలబ్రిటీ తింటున్న విమల్ పాకెట్ లోపల అంతా ఖాళీగా ఉంటుందని మీకు తెలుసా? ఇందులో గాలి మాత్రమే ఉంటది. ఇది ఒక అద్భుతమైన యాంగిల్. ఇదంతా ఒక ఎడిటింగ్ స్కిల్ మాత్రమే. అందరిలో తాను తింటే మనమెందుకు తినకూడదు అనే భ్రమని ఏర్పరుస్తుంది. మనలో ఎవరైనా తమకు నచ్చిన స్టార్ ని చూసి పాన్ మసాలా లాంటి ప్రోడక్ట్ వాడుతున్నట్టయితే ఇప్పుడే దాన్ని వదిలేయనీకే ప్రయత్నించండి. ఎందుకంటే వీళ్ళు వీటిని తినరు లేదా ఈ ప్రోడక్ట్ ని వాడరు. వీళ్ళు డబ్బు తీసుకొని ప్రోడక్ట్ గురించి మంచి మంచి మాటలు చెప్పి తమ డబ్బు తీసుకొని తమ ఇంటికి వెళ్ళిపోతారు. కేక్ ఇష్టం లేని వాళ్ళు మనలో ఎవ్వరూ ఉండరు. యాడ్ లో మనల్ని ఎక్కువ టెంప్ట్ చేయడానికి వివిధ రకాల తెలివిని వాడుతూ ఉంటారు. ఈ కేక్ల మీద కనబడే ఈ ఐసింగ్ నిజమైంది కాదు, దానికోసం షేవింగ్ క్రీమ్ ని వాడతారు. అంతేకాదు దాని మీద ఉంచే పళ్ళు మెరవడానికి నెయిల్ పాలిష్ ని వాడతారు. అందువల్ల ఎక్కువ కలర్ఫుల్ గా ఆకర్షణీయంగా కనబడుతుంది. షాంపూ యాడ్ లో సిల్క్ లా ఊగిసలాడుతున్న వెంట్రుకల్ని చూసి మార్కెట్ కి వెళ్లి షాంపూ కొని వాడేవాళ్ళు మీలో ఎవరైనా ఉన్నారా? షాంపూని వాడిన తర్వాత టీవీలో చూపించినట్టు మీ ఫేవరెట్ యాక్టర్ లేదా మోడల్లా మీ వెంట్రుకలు స్మూత్ గా సిల్కీగా అవుతాయనుకుంటున్నారా? కానీ ఇది చూసిన వెంటనే మీ సంతోషం ఆవిరైపోతుంది. షాంపూ తర్వాత మీ వెంట్రుకలు ఇలా అవుతాయి. మీరొక్కరే కాదు, ప్రతి ఇంట్లో ప్రతి వీధిలో ఇలాంటి వాళ్ళు కనబడతారు. అయితే ఈ యాడ్ లో ఊగే సిల్క్ స్మూత్ వెంట్రుకల్ని చూపించడంలో ఒక అద్భుతమైన టెక్నాలజీ దాగి ఉంటది. యాడ్ లో చూపించే మోడల్ వెంట్రుకలు నిజానికి క్రోమాలో తయారు చేస్తారు. మోడల్ చుట్టుపక్కల మనుషులు పచ్చ రంగులో ఇలా వేరు వేరు వస్తువుల యాంగిల్స్ తో అవి ఎగిరేలా సాయం చేస్తారు. ఆ తరువాత ఉండేదంతా ఎడిటింగ్ స్కిల్ పనితనం. ఆ తర్వాత ఆ యాడ్ లో మోడల్ వెంట్రుకలు ఇలా కనబడతాయి. అంతేకాదు కొంతమంది మోడల్స్ యొక్క వెంట్రుకలు చాలా చిన్నగా ఉంటాయి. కానీ యాడ్ లో ఆ మోడల్ వెంట్రుకలు సిల్కీ స్మూత్ గా కనబడడానికి విగ్గులను కూడా వాడుతారు. మీరెప్పుడైనా ఇలాంటి యాడ్ చూసి షాప్ కి వెళ్ళి కొనే ముందు ఈ వీడియోని ఒక్కసారి గుర్తు చేసుకోండి. పాన్ కేక్ల గురించి చెప్పుకుంటే పాన్ కేక్లు చాలా ఆకర్షణీయంగా కనబడడానికి మధ్యలో కార్డ్బోర్డ్ పెడతారు. పాన్ కేక్ల పైన యాపిల్ సిరప్ బదులుగా ఇంజన్ ఆయిల్ ని ఉపయోగిస్తారు. నిజమేనండి, మనం ఏ ఆయిల్ అయితే బండ్లలో వాడుతున్నామో అదే ఆయిల్. మనందరినీ ఎలా పిచ్చి వాళ్ళని చేస్తున్నారో మీకు అర్థమయ్యే ఉంటది. బర్గర్, మనందరికీ ఇష్టమైన బర్గర్ గురించి మాట్లాడుదాం. ఇంట్లో పార్టీ లేదా వీకెండ్స్ లో ఫ్రెండ్స్ తో డిన్నర్ పార్టీలో బర్గర్ మన ఆర్డర్ లిస్టులో పక్కా ఉండే ఉంటది. మీరు ఆర్డర్ చేసిన బర్గర్ లో ముళ్ళులొస్తే ఎలా ఉంటుందో ఆలోచించండి. యాడ్ లో బర్గర్ ని అందంగా నిండుగా చూపించడానికి బర్గర్ లో టూత్ పిక్ ని వాడతారు. ఫ్రెంచ్ ఫ్రై తో కూడా కాస్త ఇలాగే చేస్తారు. అంతేకాదు, మనల్ని ఎక్కువ టెంప్ట్ చేయడానికి బర్గర్ ఉండే పాటిష్ కోసం షూ పాలిష్ ని వాడతారు. అలాగే ఇక్కడ ఈ యాడ్ లో మన ఆలియా భట్ మాజా టేస్ట్ చేసే విధానాన్ని ఒకసారి చూడండి. వా అండి వా, అసలు ఒక్క చుక్క గిటంగా తాగకుండా ఎలా డిసైడ్ చేస్తారండి అది టేస్టీగా ఉందని? ఫ్రెండ్స్, ఈ సెలబ్రిటీస్ ఈ యాడ్ లో చూపించినవన్నీ ఫేకే. ఇందులో అన్ని మాక్సిమం కల్తీవే ఉండి ఉంటాయి. ఇంట్లో చేసి తినడం తాగడం వల్ల ఏ ప్రాబ్లం లేదు గాని ఇలా బయట షాప్ లో కొనే ముందు వాటిపైన కొన్ని నోట్స్ అనేవి ఉంటాయి, ఇంపార్టెంట్ నోట్స్. వాటిని చదివి కొంటే బెటరు. ఎందుకంటే మాక్సిమం అందులో షుగర్ మాత్రమే ఉంటది, మనకు పనికొచ్చేవైతే ఏవి ఉండవు. సో ఫ్రెండ్స్, చూశారు కదా, ఇయాల్టి వీడియో అయితే ఇంతే. చివరి దాకా చూశారంటే ఖచ్చితంగా నచ్చే ఉంటుంది. అలాగే ఈ వీడియో మీకు ఏమైనా ఇన్ఫర్మేటివ్ గా అనిపిస్తే, అలాగే ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ల కోసం ఛానల్ కి ఒక లైక్ కొట్టి వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ ని నొక్కేసుకోండి. వీలైతే మీ ఫ్రెండ్స్ గిటంగా షేర్ చేయండి. Thanks for watching. నేను మీ Patlu Prakash.